అబ్బా, ఈడ గడ్డి మంచిగా ఉందిరా నాయన. అవ్వ పచ్చగా. అబ్బా, కొడలు తెగుతలేదు, కొడలు అన్నను ఉరలేదు ఇది. అబ్బా, అరే అందరి పుట్టకొచ్చినాయి, నా పొలమే పుట్టకు రాలేదు. అబ్బా, ప్రశాంత్ కనుక ఫోన్ చేస్తా మరి, ఫోన్ ఏమన్నా పెడితే. ఇడ పెట్టిన ఫోన్ తలిగి మునుగది, మాటలు మాణిక్యాలే ఉంటాయి, ఫోన్ అయితే తలుగుతలేదు కదా, మరి ఎట్లా ఏం చేయాలి? ఈ అవ్వ రప్ప అంత ఎర్రవాడి మునుగుతుంది, పుట్టకత్తలేదు. ఈ అవ్వ గీ గడ్డి అన్న కోయపా, అది బర్రె లెక్క ఉంటే బర్రె కన్నా గడ్డి కోయదా? బర్రె నాలోనే ఉంది, అది నాలోనే ఉంది. ఈ అవ్వ. అత్తనా అత్తనా. ఈ అవ్వ దుడ్డ కూడా గడ్డి లేదా, అది ఉర్ర పట్టే చూడంగానే. చీ అవ్వ సంసారం చల్లకుండా సముద్రాలు ఇగచ్చు కానీ సంసారం ఇగచ్చటట్లేదు అయ్యా. ఏదే గిదివారి దాకా ఇంకా పని తీరలేదా? ఆ? ఇక నువ్వు ఎప్పుడు ఆడుతావు, ఎప్పుడు పెడతావు? ఎండిపోయిన ముఖానికి ఇక నువ్వు పెట్టినట్టే ఉంది నాకు. అబ్బా ఆకలి అవుతుంది పాయే, జర అన్నం పెడదు పాయే, పే అంత తిరిగినట్టు అవుతుంది, కింది మీది మీది కింద అయినట్టు అవుతుంది పానానికి.
రోజు నేను పెడతానే తింటున్నావా?
ఆ?
వేసుకొని తినిపో. ఏం కూర వండాలో ఏమో, ఇలా ఒక్క కూరగాయలైనా కూడా రాలేదు. ఇంట్లో ఒక్క డబ్బాలో కూడా ఏం పప్పులు లేవు, ఏం లేవు. ఏం వండాలో ఏం చేయాలి గీదలిగి. రా రా తిందురా.
ఏ అబ్బా పానం అంత చిత్తు బొత్త అవుతుంది. అమ్మ అబ్బా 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 అబ్బా, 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 ఏదో కూర మంచి చేసినట్టున్నా.
అవుతుంది.
గొడ్డు కారం ఎత్తున్నావే.
నువ్వు గొడ్డువేనైతే మనిషివా? గొడ్డువేనైతే మనిషివా? తిను.
ఇంకా కూరగాయలన్నా వండుతా అయిపోవా?
ఓ నీ కులిపోయిన ముఖానికి ఇంకా కూరగాయలు కూడానా? కులిపోయిన ముఖానికి ఇంకా కూరగాయలు కూడానా? ఉన్నది తిను.
ఇక నీ ఎండిపోయిన ముఖానికి నాకు ఈ కారం తిని నేను ఎండినట్టే ఇక, నేను ఎండినట్టే ఇక.
ఎండుడెందుకు, తినాడా వండు.
ఇక నేను వెళ్ళిపోయే జడలకు ఇక నేను ఏడ్చినట్టే ఉంటా, నా బతుకు ఇక్కడనే ఉంటుంది. ఇక ఇక పప్పు మరి ఇక పప్పు అని వండితే అయిపోవు కదా.
నీ పాసిపోయిన ముఖానికి ఆ కొంపల పప్పులు కూడా ఉన్నాయి. ఏం లేకనే ఈ కారం వేసిన తిను.
ఇక నీ పకోడి ముఖానికి నేను తిన్నట్టే, నువ్వు తిన్నట్టే, సంసారంకి పోగు వచ్చినట్టే, నేను పొలం కడికేనట్టే. ఇక
తింటే తిను, పంట వండు. గంజు మీద అయితే సంపుతే మళ్ళీ ఇంటి వెనకకి వెళ్ళి ఉరుకుతావు.
ఏమో పల్లె ముఖానికి చంపితే పల్లెం లెక్క కావాలి నీ ముఖం.
లేకెడు మోక పోడా, మూసుకొని తిను.
ఏదో పాపమాని పచ్చి పులుసు వస్తున్నాడ, నేతి బొట్టలేదని లేచి లేచిపోయిండట నీ అసలు బోడమొకపోడు.
ఆవు ఆవు ఆవు, పల్లికాయ అయితే చేతిలో పట్టుకోలేక సంకల పెట్టుకొని సందులో పడి ఉరికినట్టు ఉంది నీ ముఖం చూస్తే.
నీ ముఖం చూస్తున్నా కనబడే కానీ మూసుకొని తిని సపరేట్గా వండిపోయి ఇంటెనక.
పప్పులు లేవా అయితే ఇంట్లో?
లేవు, ఏం లేవు ఇంట్లో.
అరే పిచ్చిదానా, అప్పులు తెచ్చుకొని పప్పులు వేసుకొని తిందామే, నీకు ఎందుకు బాధ, నేనున్నా కదా.
అబ్బో, నీ సిపాయి బోకానికి నీ కర్రబోకానికి కూడా అప్పు కూడా ఇస్తాడా? సిపాయి బోకానికి నీ కర్రబోకానికి కూడా అప్పు కూడా ఇస్తాడా?
అరే పిచ్చిదానా, ఇచ్చేటోళ్ళు ఉన్నారే, తీసుకునేటోళ్ళు లేరు. నీకు తెలుసా ముచ్చట?
అబ్బా, అయ్యో అయ్యో, తెత్తవా? తేపో మరి.
నేను ఇది సన్న ముఖానికి ఇక నువ్వు సంధిలో పడి పోవులేదు, మందిలో పడి అచ్చులేదు, నీ ఇంట్లోనే ఉండు, అన్ని తీరా నేనే తెత్తా.
ఇంట్లోనే ఉంటానే, తెచ్చిపెట్టు.
చూడు తెత్త చూడు, అయిపోయి అన్నం అయిపోయి నేను తిన్నా, నేను అన్నం వచ్చినాక తింటా. నీకు పైసలు తెచ్చి ఇచ్చినా కావాలి ఇప్పుడు.
అబ్బో,
మరి ఏందనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? సేటు నమస్కారం.
నమస్తే మల్లేష్, చెప్పు. ఇటుతో పడ్డది ఇలా?
సేటు కొద్దిగా పనివాడు వచ్చిన సేటు.
అవును, ఏం పని పడ్డది నాతో నీకు? పుట్టప్పుడైతే వింత వాళ్ళకవు చెయ్యవు.
సేటు ఏం లేదు, కొద్దిగా అప్పు కావాలి సేటు.
డబ్బులు అవసరం పడ్డదా? దేనికే పని డబ్బులు నీకు?
పొలం అంత ఎర్రబడ్డది, అందరి పొట్టకు వచ్చినాయి, మాది పొట్టకు వస్తలేదు, మందులు కొట్టాలి, కొన్ని పైసలు కావాలి.
సరే మంచిది, ఎప్పుడు కావాలి మరి?
మీరు ఇప్పుడు ఇచ్చిన తీసుకపోతా, కొంచెం అయినాక రమ్మన్నా అత్త. అట్లా అమ్మినాక ఇస్తా 50,000.
ఓకే సరే.
సరే సేటు, ఓకే సేటు, పోయేస్తా.
అనంత్, అరే నాన్న ఏడరా? అయ్యో మల్లేష్ భాయ్ వస్తాడు తెలుసుగా నీకు. 50,000 ఇక్కడ కూసో, పేపర్ ఇస్తాడు తీసుకో, మర్చిపోకు ఓకేనా? కూసో నుండు ఇక్కడ, నేను బయటకు పోయి వస్తా, డబ్బులు ఇచ్చేటోళ్ళు వచ్చిరట, తీసుకొని వస్తా. సరేనా? ఉండు కూసో, పేపర్ మర్చిపోకు.
మల్లేశం ఫోన్ చేసిండు, పొద్దున ఫోన్ ఎత్తలేను. మరి వాళ్ళ పొలంలో గింట మందు అంటే అది అల్లేది ఉన్నది కావచ్చు. వాళ్ళ ఇంటికి అయితే ఒకసారి పోయేస్తా, మరి పోతే తెలుస్తుంది ఏమన్నదని.
చిన్న సేటు లేడా? డాడీ లేడా?
కలెక్షన్ రండి.
కలెక్షన్ కింద ఆయన డబ్బులు చెప్పిండా ఈ నాకు ఇమ్మని?
అవును చెప్పిండు.
మరి ఇవేనా?
50,000 ఉన్నాయి, లెక్క పెట్టుకోండి. మళ్ళీ పోతే నష్టం ఉంది.
అంతేనంట. అమ్మో, తండ్రి తంతలాంటే కొడుకు కోనట్లు కూర్చున్నట్టే ఉంది కదా కథ. నాయన అబ్బా, అప్పు అయితే దొరికింది, పైసలు అయితే చేతికి వచ్చినాయి. కర్రమకనా కట్టల కోసం పైసలు తెస్తా, నీకు కట్టం లేకుండా నేను చూసుకుంటాను.
మల్లేష్, మల్లేశం, మల్లేష్ లేడా?
ఎవరు?
మల్లేషు ఎటువేండు? మల్లేషు మొన్న డబ్బులు తీసుకున్నాడు 50,000, మీకు చెప్పిండా? డబ్బులు అది టైం అయిపోయింది, తీసుకొచ్చి ఇమ్మని చెప్పు, సరేనమ్మా?
ఆ సేటు వచ్చినాక చెప్తా, పొలం కాడికి వేయండు. ఈ క్రికెట్ గ్రౌండ్ మొక్కపోవడం అటే వేయండు. అప్పులో వచ్చేమో ఇంటి ముందట రోజు పొద్దుగాలెత్తే ఏంది ఈ బాధ నాకు.
ఏందే గంత గరాను ఉన్నావు? ఈ గరానికి పకోడేగటట్టుంది, ఈ గరానికి పకోడేగటట్టుంది.
అప్పు కట్టవా ఇక?
అప్ప
సేటు వచ్చిపోయిండు.
కడదంతి
పార్సల్.
పరసలా? ఆగు ఆగు, ఆకలి అవుతుంది. దా లేవే, పార్సల్ వచ్చింది. మళ్ళీ ఎవరన్నా చూస్తే అప్పులలో చెప్తారు. ఇంటి వెనక తాళం, ఇంటి ముంగట తాళం ఎత్తురు, ఇంటి వెనక తింటుర్రు. నడు, నేను తాళం వేసి వస్తా. జల్ది పో, పల్లెలు రెడీ పెట్టు.
ఓ మల్లేషన్నా, ఇంటికి తాళం వేసింది మరి ఎంత పొద్దున ఎటు పోయిన మరి ఫోన్ అయితే చేసింది, నేను లిఫ్ట్ చేయలే. మల్లేషన్నా,
మల్లేష్ మల్లేష్,
ఎవరు?
ఎట్లుందమ్మా మీకు తగ్గిందా? జ్వరం వచ్చిందటగా మొన్న, తగ్గిందా?
సేటు తగ్గింది,
ఎటు పోయిండు మరి మల్లేష్?
నాకు తగ్గింది. శనేశ్వరం మళ్ళీ ఆయన చుట్టుకుంది, మళ్ళీ వండుకున్నాడు. వారం రోజులు అవుతుంది లేస్తలేడు.
మరి మేము పైసలు ఇచ్చిన వాళ్ళ కథ ఏంది అన్నట్టు ఇక.
ఇచ్చిర్రు కానీ మళ్ళీ ఒక 20,000 ఎంతో ఇరి సేటు. మళ్ళీ ఆయన హాస్పిటల్ చూపించాలి కదా.
అంటే ఇవి ఇస్తే మళ్ళా అవ్వతాయా?
అన్ని కల్పిస్తాం సేటు, అన్ని కల్పిస్తాం.
మరి అప్పటి పైసలకి ఇప్పటి పైసలకి నువ్వే బాధ్యత అని ఇంటికాడికి వచ్చి పేపర్ అది సంతకం పెట్టి తీసుకొని పో. ఈ పైసలు ఆ పైసలు అయితే మళ్ళీ రావాలి కంపల్సరీ.
సరే సేటు.
అమ్మా ఇంటి ముంగటనేమో ఇంటికి తాళం వేసిండు, ఇంటి వెనక తలుపు తెలుసుకొని ఆయన ఈ రూమ్లో వండుకుంటా ఎవరికి దొరకకుండా తిరుగుతాడు. అమ్మ పార్సల్ కూడా తెచ్చుకొని అన్నం తింటాడు. అమ్మ ఇప్పుడు మందలు ఇచ్చిన కానీ లాభం ఉండదు, నేను పోతా. నమస్తే,
ఊరి ప్రశాంత్ ఎటు పోతున్నావురా వారి?
మీ మల్లేష్ అన్న దగ్గరికి వచ్చినాను.
అరే తాళం కప్పు ఉంది కదా మల్లేష్ అని ఇంటికి వచ్చిన ఏందిరా?
అదే అన్న మొన్న పొలానికి మందిద్దామని ఫోన్ చేసినట్టున్నాడు, అయితే నేను వచ్చిన, ఆ రోజు తాళం వేసిండు. మరి ఇప్పుడు ఏం చేస్తాను మరి, ఉన్నాడా లేదా మల్లేశం అని వచ్చి చూసే వరకు వాళ్ళు ఇంటి వెనక పోయి పార్సల్ చేసుకుని తింటాను అన్న.
నేను నెల రోజుల నుంచి వస్తున్నారా, ఎప్పుడు చూసినా తాళం కప్పనే ఉంటుంది. 3 నెలలు అవుతుంది పైసలు ఇచ్చి, పైసలు అడుగుదామని వస్తా అంటే కనిపించలేడు వీడు.
వా అమ్మ 3 నెలలు అవుతుందా నువ్వు అప్పిచ్చి?
3 నెలలు అయితే అది నేను పైసలు ఇచ్చినానికి ఎప్పుడు వచ్చినా కానీ తాళం కప్పనే ఉంటుంది, మరి కనిపించలేడు అని. మరి నువ్వు ఇళ్ళకి వెళ్ళి ఎట్లా వచ్చినావు అని నేను అడుగు.
లే అన్న నేను ఇట్లా పిలుచుకుంటూ పిలుచుకుంటూ పోయినా ఎవరు లేరు. అయితే మరి తాళం వేసిండు కానీ అటు పోయేద్దామని అటు పోయే వరకు ఆ సంచిలో తింటాను అన్న.
ఉన్నాడా నేను?
ఉన్నాడు, నువ్వు పైసలు ఇచ్చినావంటే నువ్వు మహానుభావుని అన్న, అరే ఎట్లా నమ్మిచ్చినావేమో అన్న, నాకు అర్థం కాలే, నాకే డౌటే.
నేను వసూలు చేస్తాను, నువ్వు టెన్షన్ పడకురా.
అన్నకి మల్లేశం లేడా? మల్లేశం ఆర్డర్ పెట్టిండు అన్న, ఫుడ్ ఆర్డర్ పెట్టిండు.
ఎవరు మల్లేషా?
మల్లేశం ఫుడ్ ఆర్డర్ పెట్టిండు, ఫోన్ ఎత్తలేడు అన్న.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, ఫోన్పే ఉందా?
అని వీడికి వచ్చిన తర్వాత ఫోన్ పే చేస్తాడు ఎప్పుడైనా.
సరే నువ్వు ఇది ఆర్డర్ నేను ఫోన్పే కొడుతుంది.
ఇదిగో అన్న, ఇదిగో అన్న స్కాన్.
చిన్న పేమెంట్
వచ్చినాయి అన్న, సరే.
దానికి
ఓకే అన్న.
ఇటు మల్లిగాడు పైసలీరా అంటే పార్సల్ ఏం పెట్టిండు? బీరు బీరు బిర్యానీ. అబ్బా, పైసలు ఇరా అంటేనేమో శాత కాదు. ఇటు పొలంకి వేయక పైసలన్నీ. Parcel parcel.
కానీ తీయి, అలాకెళ్ళి తీయి, ఇంకెంతసేపు?
అయ్యో ఆగుతలేదా పానం? ఆగుతలేదా పానం?
మీ అవ్వగారి ఇంటి కనసలు తెచ్చినట్టు ఎత్తున్నావు డబ్బులు.
పైసలు అడిగితే ఇయ్యాలంటే ఇయ్యాలకు భయం అవుతుంది. చూడన్నా, నిజంగా అడుగుతున్నా తెలుస్తలేదు, చెడుగా అడుగుతున్నా తెలుస్తలేదు. పంట చేతికి వస్తుంది అంటే పైసలు అన్నావు, కానీ ఒకటి భవిష్యత్తు ఇలా తిన్నా అనుకున్నా అయిపోయింది అనుకుంటున్నావు. పైసలు కట్టకపోతే ఎట్లుంటుంది అనుకుంటున్నావు? నీకు మళ్ళీ పేరు ఉంటుందా? నీకు మార్కెట్లో విలువ ఉంటుందా? అవు అమ్మ, నువ్వైనా చెప్పన్నా అద్దా? ఎన్నిసార్లు వచ్చినప్పుడు ఒకసారి జ్వరం వచ్చిందంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ కూడా మిత్తి కదా అమ్మ. అదన్నా కొంచెం మానవత్వం ఉండాలి కదా. ఆ పైసలు ఈ పైసలు కట్టి కలిపి కట్టి దాన్ని మాట్లాడినావు కానీ నువ్వు కూడా మరి ఇవాళ మంచిగా పార్సల్ తెప్పించుకొని దొంగసాటిగా గిట్లా కూర్చొని మెల్లగా ఇట్లా చేయి పెట్టి గింతే టక్కన లోపల తీసుకునేనా? పార్సల్ వదిలేసిరు అనుకున్నావు, పార్సల్ వదిలేసిరు అనుకున్నావు. మరి రేపు మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు ఎట్లుంటుంది అనుకున్నావు? తెల్లారి మీ నాన్న అంటే ఏమని చెప్పాలాడు? అప్పులు చేసుకుంటేనా? అని కూడా గిదే నేర్పిస్తారా? పైసలు తీసుకున్నా కాడ కరెక్ట్ కట్టాలి, కడితేనే కదా మీకు మళ్ళీ వచ్చేది పైసలు. రేపు పిలిస్తే అడిగాక ముందే పైసలు రావాలి.
సేటు తప్పు అయిపోయింది సేటు, కడతాం, ఖచ్చితంగా కడతాం.
అయిపోయి.
అయిపోయానా? కమ్మగా తెచ్చిన కొద్దీ తింటివి, సమ్మగా వంటివి.
నా లమోకపోవడం మొగోని వాని మూలకాలు పెడితే తెల్లలికని చూసి ఎల్లెలకల పడ్డట్టు సంపాదించి తెత్తుండేమో నా మొగడు తింటున్నా అని నేను అనుకున్నా. అప్పు ఎత్తున్నావు నాకేం తెలుసురా నల్ల మోకపోడా.
అప్పుదేంది, నీ అవ్వగారింటికి వెళ్ళి తెచ్చినావా? నేను ఎడికైనా తెచ్చినా? నాకేమైనా బ్యాంక్ ఉందా, సీసీ బ్యాంకు?
అవ్వగారు గివ్వగారు అని మాట్లాడితే అవతల నువ్వు పారుతా.
నీ అవ్వక మటన్ తిన్న కొద్దీ మత్తి బాగా వచ్చింది ఏందే? నీ అవ్వ కొట్టేటట్టుందే.